Hi all of you. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లో కళ్యాణ్ రూమ్లోకి రాగానే తనకి అనామిక అన్న మాటలు, మహిళా మండలి వాళ్ళు చేసిన కళ్యాణ్ డౌన్ డౌన్ అనే నినాదాలు చెవులకు వినబడుతూ ఉంటాయి. అది తట్టుకోలేక చెవులు మూసుకొని చాలా బాధపడి ఆ బాధలో వచ్చిన కోపంతో కళ్యాణ్ అనామికల పెళ్లి ఫొటోస్ తగలబెడతాడు. అంతలో అటువైపు కావ్య వస్తుంది. కావ్య వచ్చి ఎందుకు కవిగారు అంత ఆవేశం అని చెప్పి కాలుతున్న ఫొటోస్ చూస్తుంది. అది చూసిన కావ్య, మంచి పని చేశారు కవిగారు, ఇవి ఎదురుగా ఉంటే మీకు అనామిక చేసిన అన్యాయమే గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆ గాయం ఎప్పటికీ మానదు. ఈ కాగితాలు కాలి బూడిదైపోతేనన్నా మీ గుండెల్లో భారం దిగుతుంది, మనసు తేలికపడి ప్రశాంతంగా మారుతుంది. ఇంకా ఈ బూడిదను ఏం చూస్తారు? అందరూ భోజనం దగ్గర వెయిట్ చేస్తున్నారు మీకోసం, రండి అంటుంది. దానికి కళ్యాణ్ నాకు తినాలి అనిపించలేదు వదినా అని అంటాడు. అందుకు కావ్య, మీకోసం కాదు, మా అందరి కోసం, ఈ కుటుంబం కోసం మీరు తినాలి, రండి అని చెప్పి తీసుకువెళ్తుంది. అంతలో డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కళ్యాణ్ రాగానే రాజ్ కూర్చోరా, కావ్య అన్నం వడ్డిచ్చు అని చెప్తాడు. అందరూ ఈ ఇంట్లో అనామిక పేరు తీసుకురావద్దు, అందరూ మర్చిపోయి ప్రశాంతంగా ఉండరా అని చెప్పి చెప్తారు. కళ్యాణ్ నాన్నగారు తినకుండా ఎంతసేపు కూర్చుంటావురా, తిను అంటారు. అంతలో రుద్రాణి, ఇక్కడ సమస్య అనామిక కాదన్నయ్యా, అప్పు గురించి ఆలోచిస్తున్నాడు కళ్యాణ్. అనామిక మూలంగా అప్పుకు భారీగా నష్టం జరిగింది అదే వాణ్ణి ఎక్కువగా కృంగదీస్తుంది అంటుంది. అంతలో స్వప్న ప్లేట్లో ఉంది అన్నమే కదా, మీరు తినేది అన్నమే కదా తింటున్నారు అంటుంది. దానికి కావ్య, రుద్రాణి గారు మీరు ఎదుటివారి మనసులో ఏముందో అంత బాగా గ్రహించినప్పుడు ఈ క్షణం మా అందరి మనసులో మీ గురించి ఎంత అసహ్యంగా అనుకుంటున్నామో అది కూడా గ్రహించండి అంటుంది. దానికి రాహుల్, మా అమ్మ అన్న దానిలో తప్పు ఏముంది, అప్పు వల్లనే కదా అనామిక రోజు గొడవ పడేది అంటాడు. అప్పు అనేది కళ్యాణ్ లైఫ్లో లేకపోతే అనామిక కళ్యాణ్ లైఫ్లో ఉండేది కదా అంటాడు. దానికి రాజ్, రాహుల్ ఎప్పుడు ఏం మాట్లాడాలో అనేది విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. అది మీ అమ్మకే లేదు, నీకు ఎలా నేర్పిస్తుందిలే, ఏం మాట్లాడాలన్నా సమయం సందర్భం అనేది ఉంటుంది కదా అంటాడు. అంతలో రుద్రాణి, వాడి జీవితం ఇలా కావడానికి అప్పు కారణం కాదు అని ధాన్యలక్ష్మిని చెప్పమనండి అంటుంది. అందుకు ధాన్యలక్ష్మి, ఏరా నిజమేనా, నువ్వు ఇంకా అప్పు గురించి ఆలోచిస్తున్నావా, ఇంత జరిగినా ఆ దరిద్రాన్నే గుర్తు చేసుకుంటున్నావా అని అడుగుతుంది. అంతలో కళ్యాణ్ తప్పేంటి అని అడుగుతాడు. ఇన్ని రోజులు అనామిక అని అని వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆ స్థానంలో నువ్వు ఉండి మొదలు పెట్టాలి అనుకుంటున్నావా అని అడుగుతాడు.
అంతలో ధాన్యలక్ష్మి ఆ అప్పు మూలంగా కదా అనామిక వెళ్ళిపోయింది అంటుంది. దానికి కళ్యాణ్ అప్పు మూలంగా కాదు మమ్మీ, నీ మూలంగా వెళ్ళిపోయింది. మొదటిసారి నా కొడుకు అలాంటి వాడు కాదు అని చెప్పి బుద్ధి చెప్పి ఉంటే ఏనాడో అనామిక మారి ఉండేది. ఆల్రెడీ రాక్షసత్వంతో పుట్టిన ఆ ఆడదాన్ని ఇంకా బ్రహ్మరాక్షసిగా మార్చింది నువ్వు. నువ్వే గనక సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే ఈరోజు అప్పు పరిస్థితి ఇలా చిన్నాభిన్నం అయ్యేది కాదు అంటాడు. అందుకు ధాన్యలక్ష్మి, దానివల్ల మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం అదే, కాపురం ముక్కలు అవ్వడానికి కారణం ఆ అప్పునే అంటుంది. అందుకు కళ్యాణ్ స్టాప్ it అని అరుస్తాడు. ఇంకా మాట్లాడకమ్మా, మీరు మీ జీవితంలో మారలేరు, మారరు కూడా. ఏ పాపం తెలియని అప్పు జీవితం నాశనం చేశారు. అప్పు ఏం చేసింది? వాళ్ళ మధ్యతరగతి మనుషులమ్మా, మనలాంటి వాళ్ళు కాదు. అప్పు కూడా ఆడపిల్లే కదా, ఎలా తట్టుకుంటుంది? ఇక నుండి అప్పు జీవితం బాగుపడే వరకు ఇలానే ఆలోచిస్తాను, ఏమి చేస్తారో చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతలో ధాన్యలక్ష్మిని తన భర్త కావ్య ఎలాగో బ్రతిమిలాడి తీసుకొస్తే నువ్వేమో తినకుండా పంపించేశావు కళ్యాణ్ణి అని చెప్పి అరుస్తాడు. అందుకు ధాన్యలక్ష్మి, ఈవిడిగారు అప్పుకి అన్యాయం జరిగిందని నోరు పోసి తీసుకువచ్చింది, అందుకే వాడు అలా మాట్లాడి వెళ్ళాడు అని చెప్పి అంటుంది. అందుకు అపర్ణ ధాన్యలక్ష్మిని బాగా అర్థం చేసుకున్నావు ధాన్యలక్ష్మి, నీ భర్తని అర్థం చేసుకున్నావు, అలాగే నీ కొడుకుని బాగా అర్థం చేసుకున్నావు, ఇక నా కోడల్నైతే ఇంకా బాగా అర్థం చేసుకున్నావు. ఛీ, ఏమి మనిషివి నువ్వు, నువ్వు ఒక తల్లివేనా, ఛీ వెళ్ళు, నాకు కనిపించుకో అని చెప్పి అంటుంది. అంతలో స్వప్న రుద్రాణిని, మీ కడుపులు చల్లబడ్డాయా, ఇంకా మీ ఇద్దరూ తినండి అంటుంది. అంతలో రాహుల్ ఏయ్ అనగానే వేడివేడి సాంబారు మీ అమ్మ మొహం మీద పోస్తా, నోరు మూసుకొని తిను అని చెప్పి అంటుంది. అంతలో రూమ్లో కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. అక్కడికి కావ్య వచ్చి, ఎందుకు కవిగారు మీలో మీరే కృంగిపోతున్నారు? అప్పు అందరిలాంటి అమ్మాయి కాదు, తనకి మేము మా అమ్మ నాన్న తోడుగా ఉన్నాము. తను తప్పు చేయకుండా ఏదీ అంగీకరించదు, తనని తను నచ్చజెప్పుకుంటుంది. మీరు ఆలోచించాల్సింది మీ భవిష్యత్తు గురించి, ఇది కాదు అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ప్రశాంతంగా కొత్త జీవితం మొదలు పెట్టండి. నా పాటకి పల్లవి లేదు అని కాదు రాయాల్సింది, నా పాటకి పల్లవి ఉంది అని రాయండి అని కొత్త పుస్తకం రాయండి అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతలో రాజ్ రూమ్లోకి వచ్చిన కావ్యను కళ్యాణ్ దగ్గరికి వెళ్ళొచ్చావా, ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అందుకు కావ్య పగిలిన అద్దంలా ఉన్నాడండి. అందుకు రాజ్ అంటాడు, మా పిన్ని మా అత్త కలిసి వాణ్ణి బాగా రెచ్చగొట్టారు అంటాడు. అందుకు కావ్య, మా స్వప్న రెండు పూటలా గడ్డి పెట్టినా ఆ రుద్రాని మారేలా లేదండి అంటుంది. అంతలో రాజ్, వాడు మారతాడంటావా, అప్పు బాగానే ఉంటే తను మారతాడేమో అని చెప్పి అని అడుగుతాడు. పోనీ అప్పు కోసం నన్నేమైనా చేయమంటావా అని అడుగుతాడు కావ్యని. అందుకు కావ్య, తను నేను వేరు కాదు, మాకు ఆత్మాభిమానం ఎక్కువ అంటుంది. అందుకు రాజ్, ఇది ఆత్మాభిమానం కాదమ్మా, పోగారు అంటారు మా ఊర్లో అని చెప్పి అంటాడు. పోనీ కళ్యాణ్ని ఎక్కడికైనా ఒంటరిగా పంపిద్దామా అని అడుగుతాడు.
దానికి కావ్య మనసు బాగోలేని మనిషిని అలా ఒంటరిగా ఎవరైనా పంపిస్తారా అని చెప్పి అడుగుతుంది. అయినా మిమ్మల్ని ఎవరండి ఇంత చిన్న విషయానికి డెసిషన్ చేయలేని వాళ్ళని ఎండీ చేశారు అని చెప్పి అంటుంది. అంతలో రాజ్ యొక్క ఫోన్ అలారం మ్రోగుతుంది. అయ్యో రేపు మా అమ్మా నాన్న పెళ్లి రోజు కదా అంటాడు. నేను అలారం పెట్టలేదే, ఎవరు పెట్టారు అని అడుగుతాడు. అందుకు కావ్య నేనే పెట్టానండి అని చెప్పి అంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.